నమస్కారం. SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం గరుడభద్ర పంచాయతీలో బదిలీపై వెళ్లిన సచివాలయ సిబ్బందికి ఘనంగా సత్కరించారు. వారి సేవలు మరువలేనివని ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్తో పాటు పెద్దలు కొనియాడారు. ఇలానే ఎక్కడికెళ్ళినా ఇదే తరహాలో తమ బాధ్యత నిర్వహించాలని పలువురు ఆకాంక్షించారు.
ఈ వ్యక్తులు లేదు, ఆ వ్యక్తులు లేదు.
శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం గరుడభద్ర గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో అక్కడ సచివాలయం ఉద్యోగులకి విడదీయరాని బంధం ఆ గ్రామంతో ఏర్పడింది. వాళ్ళు బదిలీపై ఉద్యోగ ధర్మంగా బదిలీపై వెళ్ళారు. వాళ్ళకి సన్మానించుకోవడానికి ఆత్మీయ సన్మానం పేరుతో ఈరోజు సన్మానం చేశారు. సర్పంచ్ జి గిరిజా ఈశ్వరి గారు ఉన్నారు. అయితే ఆ సచివాలయం సిబ్బందిని వాళ్ళ ట్రాన్స్ఫర్పై బదిలీపై వెళ్ళినా కూడా వాళ్ళని పిలిపించి ఈరోజు ఆత్మీయ సన్మానం అనేది ఏర్పాటు చేసి గ్రామస్తుల ద్వారా సన్మానం చేయించి ఆవిడ ఉన్నత స్థానాన్ని అంటే ఉన్నతమైన అంటే ఎంత సేవ చేశారో ఆ ఉద్యోగుల్ని అంతే విధంగా గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఆవిడ ఈరోజు ఈ సత్కారాన్ని ఏర్పాటు చేశారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి, చెప్పండి. చెప్పండి మీరు, పర్లేదు. ఈ రోజు ఈ ఉద్యోగులు మీరు సన్మానించుకున్నారు కదా, ఏ ఉద్దేశంతో సన్మానించుకున్నారు?
వాస్తవంగా ఇది మాకు ఆనవాయితీగా వచ్చిందండి. ఇక్కడ కొద్ది కాలం పనిచేసినా సరే మేము ఈ రకంగా సత్కరించుకుంటూ ప్రతి ఉద్యోగులకి సన్మానం చేసి పంపిస్తాం సార్. వాళ్ళ సేవలు మేము ఎంత ఘనంగా తీసుకుంటామో వాళ్ళకి కూడా అంతే ఘనంగా ఇక్కడ సత్కరించి పంపిస్తాం.
సార్ మీరు చెప్పండి సార్.
సార్, సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత సచివాలయ వ్యవస్థతో పాటు వాలంటీర్ వ్యవస్థ కూడా గత ప్రభుత్వంలో తీసుకొని రావడం జరిగింది. ఆ తీసుకొచ్చినటువంటి క్రమంలోనే మొదటగా అందరూ కూడా స్టాఫ్ మొత్తం కూడా యువకులు, 35 సంవత్సరాలు లోబడి ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళందరితో కూడా పనిచేయడము, మేము కూడా సర్పంచ్గా మొదటిసారి అది స్వీకరించడం, తక్కువ వయసు అవ్వడము, దాని తర్వాత అంతా సేమ్ ఒకే వయసు వాళ్ళు అవ్వడంతో మొదట మేము ఇప్పుడు ఏ విధంగా అయితే ఆత్మీయ సత్కారము ఏర్పాటు చేసుకున్నామో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఆ రెండు వ్యవస్థలతో పాటు మేము కూడా కూర్చొని ఇది ఒక కట్టుదిట్టమైనటువంటి మనకి పరీక్ష అని చెప్పి ప్రజలందరి తాలూకా పెద్దల సహాయ సహకారాలు తీసుకొని అందరం కూడా మేము కూర్చున్న క్రమంలో ప్రత్యేకించి ఇది మనందరిది ఒక కుటుంబం, ఇది మన పంచాయతీ ఒక కుటుంబం, మనందరం కూడా కుటుంబ సభ్యుల మెలగి అందరం కూడా ఫ్రెండ్లీగా, అంటే అధికార ప్రజాప్రతినిధులు మేమని మీరు అధికారులని కాకుండా అన్నదమ్ముల్లాగా సొంతంగా నలిగి ఆ విధంగా మనము అందరం సమిష్టి కృషితో ఏర్పాటు చేస్తే తప్పకుండా మనము విజయం సాధిస్తామనే దిశగా అందరం అనుకూలం చేయడం జరిగింది. అదే క్రమంలో పంచాయతీ ఏర్పడిన తర్వాత సచివాలయ వ్యవస్థ మా కొత్త పంచాయతీ ఏర్పడిన తర్వాత గడిచినటువంటి 3 సంవత్సరాల కిందటనే మండలంలోనే ఉత్తమ పంచాయతీ అవార్డు కూడా మేము తీసుకోవడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో నాకు తక్కువ వయసు అయినప్పుడు కూడా నాకు వెనకుండా నడిపించినటువంటి మా పంచాయతీ పెద్దలందరికీ, దాని తర్వాత మా సచివాలయ సోదరులందరూ కూడా ఇప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. తర్వాత ప్రత్యేకించి మండలంలో 37 పంచాయతీలు ఉన్నప్పుడు కూడాను మా పంచాయతీ ఒక ప్రత్యేకమైన స్థానం. ఎందుకంటే ఎలక్షన్ వరకే మా పంచాయతీలో పార్టీలు అనేవి ఉంటాయి. ఎలక్షన్ ముగిసిన తర్వాత పార్టీలకు అతీతంగా అందరం కూడా సొంత అన్నదమ్ముల్లా కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా మెలిగి మేము ఈ విధంగా చేసుకుంటాం. కాబట్టి ఇది మాకు మా మేడం గారు చెప్పినట్టు ఇది ఆనవాయితీ అని.
అయితే ఆ ఉద్యోగులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, మీరు ఈ సచివాలయంలో మీరు పనిచేశారు కదా, అంటే ఈ గ్రామస్తులు మిమ్మల్ని మర్చిపోలేని పరిస్థితిలో ఉన్నారు, అంటే మీ చేసిన సేవలు వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు, అంటే ఎలాంటి సేవలు అందించారు ఈ గ్రామస్తులు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కళ్యాణి. నేను 2019 అక్టోబర్ 12 నుంచి ఇదే సచివాలయంలో వర్క్ చేసాం. మెయిన్గా ఏంటంటే మేము స్టార్టింగ్ నుంచి కూడాను స్టాఫ్ అందరం కూడాను బాగా కోఆర్డినేట్ చేసుకొని అందరం కూడాను ఏ పథకమైనా కూడాను అది సర్టెన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అని కాకుండా ప్రతి ఒక్కటి కూడాను ఎవ్వరు వచ్చినా ఏ పథకం కోసం అడిగినా దేనికోసమైనా కూడాను కూలంకషంగా నీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా వాళ్ళు మేము ఈవెన్ ఇంటికి వెళ్ళిపోయినా కూడాను ఆ టైంలో వాళ్ళు కాల్ చేసినా కూడాను మేము రెస్పాండ్ అయ్యి ఆ విధంగా వాళ్ళకి సేవలు అందించాం. కాబట్టి ఈరోజు మేము ఇలాగా సత్కరించుకోగలుగుతున్నాం. అలాగే మాకు ఈ రెండు గ్రామ పంచాయతీల్లో కూడాను పెద్దలు కూడాను చాలా సహకరించారు. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడాను వాళ్ళు వెంటనే మాకు స్పందించి మాకు ఏవైతే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవి వెంటనే రెక్టిఫై చేయించగలిగారు. స్టార్టింగ్లో సచివాలయం కూడాను స్టార్టింగ్ చిన్నది ఉండేటప్పుడు కూడాను ఈ ఒక్క రూమ్లోనే మేము మొత్తం 11 మంది స్టాఫ్ ఉన్నాం. గరుడభద్ర పలాసకి దగ్గర కాబట్టి ఎప్పుడు కూడా వేకెన్సీ ఉండదండి మోస్ట్లీ. సో అంతమంది స్టాఫ్ను కూడాను ఇక్కడ అదే విధంగా అడ్జస్ట్ చేయగలిగారు. తర్వాత సచివాలయం పైకి వచ్చినా కూడాను మాకు అలాగే సర్పంచ్ గారు కూడాను మొత్తం స్టేషనరీ ఏది కావాలన్నా కూడాను ఫుల్ టేబుల్స్ ఎవ్రీథింగ్ అలా ప్రొవైడ్ చేశారు. అలాగే ప్రతి విషయంలో కూడా పెద్దలందరూ కూడా బాగా సహకరించగలిగారు కాబట్టి మేము ఇలాంటి సేవలు అందించగలిగాం. Thank you అండి.
సచివాలయ ఉద్యోగులు అంటే పూర్తిగా ఒక ఇంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, అంటే ప్రతి చిన్న విషయం కూడా సచివాలయ ఉద్యోగితో చెప్పుకోవాల్సిన పరిస్థితి. అయితే అలాంటి ఉద్యోగం చేస్తున్నప్పుడు మీకు చాలా సందర్భాల్లో కొన్ని పరిస్థితులు చేయలేని పరిస్థితులు, చెప్పలేని పరిస్థితులు, లేదంటే గ్రామస్తుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మీకు ఎలా అనిపించింది?
ఈ యొక్క నేను నేను ఈ సచివాలయంకి వచ్చి సుమారు 6 నుంచి 7 నెలలు మాత్రమే అయింది. అయినా కూడా చాలా రకాల సమస్యలు అప్పటి వరకు ఏవైతే సమస్యలుగా ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా పరిష్కరించడము జరిగింది. దాంతోపాటు ఒక ఒక మంచి వాతావరణం, అంటే ఒక ఒక కుటుంబం లాగా ప్రతి ఒక్క దీన్ని కూడా, అంటే స్టాఫ్ అందరం కూడా ఒక కుటుంబం లాగా ఉండి ప్రతి ఒక్క సమస్యని మేము కూలంకుషంగా పరిశీలించి వాటి ఆ సమస్యలను పరిష్కరించడం జరిగింది. సో ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది రానివ్వకుండా ఏవైతే మనము ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ముందుకు తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేసాము. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది రానివ్వలేదు. దాంతోపాటు ఏ సమస్య వచ్చినా మేము ముందుగా మా యొక్క ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నామో మేమంతా కూడా ఈ యొక్క సమస్య మీద ముందుగా ఆ యొక్క విషయాన్ని గ్రహించి ప్రజలందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడము, లేదంటే ఆ సమస్యను మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ ఆ స్థాయిలో కూడా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేసాము. సో అందుకోసమే ఈరోజు ఈ యొక్క సత్కారం అనేది, చిరు సత్కారం అనేది మేము పొందడానికి ఈ యొక్క అవకాశం అనేది కల్పించబడింది. గరుడభద్ర గ్రామం అన్ని పంచాయతీల్లో కల్లా గరుడభద్ర గ్రామం సో సమ్వాట్ డిఫరెంట్ అండ్ ఎందుకంటే కొద్దిగా గొప్పగా ఉందన్నమాట. ఎందుకంటే అన్ని రకాల పనులకు కూడా ఈ యొక్క సచివాలయం అనేది ఒక నిలయం, ఒక కేంద్రం అనేది. సో దానికి సంబంధించి మేము ఆ స్థాయిలో పనిచేసామని మేము అనుకుంటున్నాము. So thank you.
అయితే ఇలా గరుడభద్ర గ్రామస్తుల తాలూకు సంస్కారం వారికి ఆనవాయితీగా వస్తుంది. ఉద్యోగస్తులు ఆ ఊర్లో వర్క్ చేస్తే వాళ్ళకి బదిలీపై వెళ్ళిన తర్వాత వాళ్ళకి సన్మానించి వాళ్ళకి గౌరవంగా పంపించాలనే ఆనవాయితీతో ఉన్నారని సర్పంచ్లే చెప్పారు. కెమెరామెన్ కుమార్తో సంతోష్ కుమార్, SD news.